హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. మనం ఏ సీజన్లో వచ్చే కొన్ని కొన్ని కూరగాయలు ఉంటాయి, ఆ సీజన్లో తింటేనే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే సర్దీ కాలం, సర్దీ జ్వరాలు కూడా వస్తుంటాయి. అయినా కానీ ఇదే టైంలోనే మనకు వనగాయలు కూడా దొరుకుతాయి. అంటే లేత చింతకాయలు, ఇంకా గింజ పోయనివి. ఏ ఏ దానికి అదే టేస్ట్ ఉంటుంది. గింజ పోసిన దాని టేస్ట్ గింజదే ఉంటుంది, గింజ పోయని దానిది దాని టేస్ట్ దానికే ఉంటుంది. నేను ఈరోజు అయితే వనగాయల పచ్చడి చేస్తున్నా. చాలా రోజుల తర్వాత ఒకరు తెచ్చిచ్చారు. ఇలా కొన్ని జీలకర్ర మెంతులు వేసుకొని పండుగ వేపుకోవాలి. పండుగ వేగిపోయినా ఇప్పుడు వీటిని తీసుకుందాం పక్కకు. కొంచెం అన్ని పల్లీలు కూడా వేసుకుంటున్నా ఒక గుప్పెడు దాకా, ఎందుకంటే ఇది కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి పల్లీలు వేసుకుంటున్నా. మునగాయలు కదా, పల్లీలు కూడా ఇప్పుడు వేగిపోయినాయి దూరగా. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకుందాము. ఇప్పుడు ఈడ నూనె వాడుతున్నా. ఈ చింతకాయ పచ్చడికైతే ఏడ మనం నూనె వాడము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కావాలనుకుంటే ఒట్టి మిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ అవి నూనెలో వేపుకోవద్దు ఒట్టి అయితే. నేను పచ్చిమిరపకాయలతో చేస్తున్నా కాబట్టి అవి కొంచెం నూనె వేసి నూనెలో వేపుకుంటున్నాను. కొంచెం పసుపు, పసుపు ఎప్పుడైనా చింతకాయ పచ్చడిలో కొంచెం పడుతుంది మరి మంచిగా, అందుకే నేను తాలింపులోనే వేసుకుంటున్నా పసుపును కూడా. తర్వాత నూరేటప్పుడు వేయకున్నా ఏం లేదని తాలింపులో వేసుకున్నాం. తర్వాత ఇవి కూడా వేగిపోయినాయి. ఇవి కూడా అన్నీ చల్లారబెట్టుకుంటాయి. ఇక వనగాయలను అయితే బాగా ఒక ఐదారు సార్లు దాకా నీళ్లు పోసి కడగాలి, ఎందుకంటే మెత్తటిది ఎర్రగా నీళ్ళు కలర్ మాత్రమే ఉంటాయి. ఈ మీద ఉండే ఎర్ర దుమ్ము లాంటిది పొయ్యి నీట్గా అయినాక ఒక ఐదారు సార్లు దాకా కడిగి, ఇది మనం మిక్సీలో వేసుకుంటాం కాబట్టి ఇట్లా నేను చిన్న చిన్న ముక్కలు చేసుకుంటున్నాను. అదే రోట్లోనైతే అలా దంచుకున్నా ఏం లేదు, కానీ ఇట్లా అయితే ముక్కలు చేసి పెట్టుకున్నా. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. మనం ఏ సీజన్లో వచ్చే కొన్ని కొన్ని కూరగాయలు ఉంటాయి, ఆ సీజన్లో తింటేనే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే సర్దీ కాలం, సర్దీ జ్వరాలు కూడా వస్తుంటాయి. అయినా కానీ ఇదే టైంలోనే మనకు వనగాయలు కూడా దొరుకుతాయి. అంటే లేత చింతకాయలు, ఇంకా గింజ పోయనివి. ఏ ఏ దానికి అదే టేస్ట్ ఉంటుంది. గింజ పోసిన దాని టేస్ట్ గింజదే ఉంటుంది, గింజ పోయని దానిది దాని టేస్ట్ దానికే ఉంటుంది. నేను ఈరోజు అయితే వనగాయల పచ్చడి చేస్తున్నా. చాలా రోజుల తర్వాత ఒకరు తెచ్చిచ్చారు. ఇలా కొన్ని జీలకర్ర మెంతులు వేసుకొని పండుగ వేపుకోవాలి. పండుగ వేగిపోయినా ఇప్పుడు వీటిని తీసుకుందాం పక్కకు.
కొంచెం అన్ని పల్లీలు కూడా వేసుకుంటున్నా ఒక గుప్పెడు దాకా, ఎందుకంటే ఇది కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి పల్లీలు వేసుకుంటున్నా. మునగాయలు కదా, పల్లీలు కూడా ఇప్పుడు వేగిపోయినాయి దూరగా. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఈడ నూనె వాడుతున్నా. ఈ చింతకాయ పచ్చడికైతే ఏడ మనం నూనె వాడము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కావాలనుకుంటే ఒట్టి మిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ అవి నూనెలో వేపుకోవద్దు ఒట్టి అయితే. నేను పచ్చిమిరపకాయలతో చేస్తున్నా కాబట్టి అవి కొంచెం నూనె వేసి నూనెలో వేపుకుంటున్నాను. కొంచెం పసుపు, పసుపు ఎప్పుడైనా చింతకాయ పచ్చడిలో కొంచెం పడుతుంది మరి మంచిగానే, అందుకే నేను తాలింపులోనే వేసుకుంటున్నా పసుపును కూడా. తర్వాత నూరేటప్పుడు వేయకున్నా ఏం లేదని తాలింపులో వేసుకున్నాం. తర్వాత ఇవి కూడా వేగిపోయినాయి. ఇవి కూడా అన్నీ చల్లారబెట్టుకుంటాయి. ఇక మునగాయలను అయితే బాగా ఒక ఐదారు సార్లు దాకా నీళ్లు పోసి కడగాలి, ఎందుకంటే మెత్తటిది ఎర్రగా నీళ్ళు కలర్ మాత్రమే ఉంటాయి. ఈ మీద ఉండే ఎర్ర దుమ్ము లాంటిది పొయ్యి నీట్గా అయినాక ఒక ఐదారు సార్లు దాకా కడిగి, ఇది మనం మిక్సీలో వేసుకుంటాం కాబట్టి ఇట్లా నేను చిన్న చిన్న ముక్కలు చేసుకుంటున్నాను. అదే రోట్లోనైతే అలా దంచుకున్నా ఏం లేదు, కానీ ఇట్లా అయితే ముక్కలు చేసి పెట్టుకున్నా. జీలకర్ర మెంతుల పొడి చేసుకున్నా కదా, కొన్ని పల్లీలు కూడా ఒక గుప్పెడని అయితే వేసుకుంటున్నా. ఏంపి పెట్టుకున్న మిరపకాయలు కూడా ఇప్పుడు చల్లారిపోయినాయి కదా, అవి వేసుకొని ఎల్లిపాయలు దీంట్లోకి అయితే ఎల్లిపాయలు ఎక్కువనే పడతాయి చింతకాయ పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే. నూరేటప్పుడు తాలింపులో ఎల్లిపాయలు కొంచెం మరిన్ని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఉప్పు, కల్లుప్పు నేను తుంపి పెట్టుకున్న చింతకాయలు కూడా వేసుకుంటున్నా. మధ్యలో మధ్యలో ఆపుకుంటూ ఆపుకుంటూ ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం వీటిని. చింతకాయ పచ్చడి చూడు ఫైన్ పేస్ట్ అయిపోయింది, ఎందుకంటే లేత చింతకాయలు కాబట్టి ఏం పుట్టు అయితే గట్టిగా ఉండదు. ఫైన్ పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు నూనె పెట్టుకుని, నూనె అయితే కాస్త ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇళ్ళకి మనం ఏడ కూడా నూనె యాడ్ చేయలే. చింతకాయ పచ్చడిలో నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే కమ్మగా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే ఇంగువ వేసుకుంటున్నా. కొన్ని కొన్ని వీటిలలో ఇంగువ యాడ్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చింతకాయ పచ్చట్లో కూడా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చింతకాయ మునగాయలు సూపర్ ఉంటుంది కూడా. షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వనగాయల పచ్చడి.